ఈ Kreesthu vijayam ఛానల్లో మంచి మంచి వర్తమానాలు, జీవితాలలో అద్భుతాలు చేసిన యేసయ్య గూర్చినటువంటి అద్భుత సాక్ష్యాలు, సాధారణంగా వచ్చేటువంటి కొన్ని న్యూస్ వార్తా విశేషాలు, ఇంకా రకరకాలైనటువంటి అంశాలతో ఈ Kreesthu vijayam అనే channel మీ ముందుకు వస్తూ ఉంది. గుర్తుంచుకోండి, ఈ Kreesthu vijayam అనే channel ముఖ్యంగా క్రైస్తవ్యానికి, Bible కు, Kreesthu ప్రభువుల వారికి ఎవరైతే వ్యతిరేకంగా అవమానించాలని కోరుకుంటూ వీడియోలు చేస్తున్నారో వారికి ధీటుగా జవాబు ఇవ్వటానికే ఈ channel ప్రారంభించబడింది. రీసెంట్గా నేను ఒక వార్తా కథనాన్ని చూశానండి. ఈ విషయం మీ అందరికీ చెప్పాలి అని నేనెంతో కుతూహలంగా ఉన్నాను. విషయం ఏంటంటే, సారాంశం ఏంటంటే, భారతదేశంలో బలహీన వర్గాలపైన దాడులు ఎందుకు జరుగుతున్నాయి? దీనికి మీరు బదులు చెప్పగలరా? యుఎస్ కంట్రీ అధికారి ఒక ఆయన విదేశాంగ మంత్రి అయినటువంటి జయశంకర్ అనేటువంటి మన భారత విదేశాంగ మంత్రిని ఆయన నిలదీశారు. ముస్లింల పైన, ముఖ్యంగా క్రైస్తవుల పైన, పాస్టర్స్ పైన, చర్చిల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి? వీటిని బీజేపీ ప్రభుత్వం ఎందుకు అరికట్టలేకపోతోంది? మాకు మీరు జవాబు చెప్పగలరా అని నిలదీసిందండి. ఇది సారాంశం. ఇప్పుడు నేను ఆ సారాంశాన్ని యథాతథంగా మీకు చదివి వినిపిస్తానండి. మీరు చక్కగా వినండి. చాలా చాలా అవసరమైన మాటలు, క్రైస్తవ సమాజానికి ఉత్తేజాన్ని కలిగించేటువంటివి. ఎందుకంటే ఇప్పటికే క్రైస్తవ సమాజం చాలా భయాందోళనకు గురవుతూ ఉంది, నిరుత్సాహానికి గురవుతూ ఉంది, నిరుత్సాహము నిస్పృహకు గురవుతూ ఉంది. ఎందుకంటే చర్చిల మీద దాడులు, పాస్టర్ల మీద దాడులు, Bible ను కాల్చేయటము, తగలబెట్టడము ఇలాంటివి వరుసగా జరుగుతూనే వస్తూనే ఉన్నాయి. అదేం పాపమో కానీ మరలా తిరిగి మోదీ ప్రభుత్వమే 2024లో జరిగే ఎన్నికల్లో కూడా గెలుస్తుంది అంటూ కొన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. ఇందులో పాపమే ఉందిలేండి, అదొక సబ్జెక్టు.
బై the way, మీకు తెలుసో లేదో, ఈవీఎంల ద్వారా ఓటింగ్ జరుగుతున్నటువంటి ఈ మోదీ ప్రభుత్వం ఖచ్చితంగా తిరిగి ఈవీఎంల ద్వారా ఓటింగ్ జరిగితే ఖచ్చితంగా ఇదే ప్రభుత్వం వచ్చి తీరుతుంది అంటూ ముందుగానే కొన్ని సర్వేలు చెప్తున్నాయి. ఏమండి, ఈవీఎంల ద్వారా ఎందుకు జరిగించాలి, మాకొద్దు అంటూ చాలామంది కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా దీన్ని వ్యతిరేకిస్తుంది. మనం చూస్తున్నాము, బీజేపీకి ఎవరైనా వ్యతిరేకంగా వ్యవహరిస్తే కేంద్రం నుండి సిబిఐని ప్రయోగించి, ఈడీని ప్రయోగించి వారిని లోపల పెట్టే పని లేక బెదిరించే పని చేస్తూ ఉంది. మొన్నటిదాకా ఏం చూసామండి, తమిళనాడుకు సంబంధించినటువంటి సీఎం స్టాలిన్ మీద దాడులు నిర్వహించింది, భయాందోళనలకు ముఖ్యమంత్రిని గురి చేసింది. ప్రస్తుతం జగన్ గారి పరిస్థితి చెప్పనక్కర్లేదు. తెలంగాణకు సంబంధించినటువంటి కవితను అరెస్ట్ చేశారు. ఢిల్లీలో కేజ్రీవాల్, సీఎం కేజ్రీవాల్ కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టించారు. ఈ రీతిగా తమకు వ్యతిరేకముగా భవిష్యత్తులో అడ్డం వస్తారు అనుకున్న వారిని మూసేస్తున్నారు. వాళ్ళ ఇష్టానుసారంగా కేసులు పెడుతున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా తీర్పులు ఇప్పించుకుంటున్నారు, వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు భారతదేశంలో. అసలు ఈ ఈవీఎంలను బ్యాన్ చేయాలి అని మనం ఖచ్చితంగా గొంతెత్తి మాట్లాడాలి. మీకు తెలుసో లేదోనండోయ్, 130 దేశాల్లో, ప్రపంచంలో 130 దేశాల్లో ఈవీఎం ఓటింగ్ మాకొద్దు అంటూ బ్యాలెట్తోనే ఇప్పటికీ ఓటింగ్ జరుగుతుంది. అత్యాధునికమైనటువంటి దేశం అమెరికా దేశంలో కూడా బ్యాలెట్ ఓటేనండి. ఏదో కొన్ని దేశాల్లో మాత్రమే ఈవీఎంలను వాడుతున్నారు. సో ఈవీఎంలు ట్యాంపరింగ్ అనేటువంటిది ఒకటి ఉంది. దేనికి వేసినా కూడా అవసరమైతే కమలం గుర్తుగా ఓడిపడేటట్లుగా ఉన్నాయి అంటూ కొన్ని వీడియోలు వైరల్ అవుతూ మనకిప్పుడు అవైలబుల్గా సోషల్ మీడియాలో ఉన్నాయి. నిజం ఏంటన్నది దేవునికి తెలుసండి. సరే, ఇప్పుడు ప్రస్తుతం మన సబ్జెక్ట్ అది కాదు గనక ఇటు వచ్చేద్దాం. నేను చదువుతాను, చక్కగా వినండి, మీకు అర్థమయ్యేటట్లుగా చెప్తా. US Secretary of State Antony Blinken భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్పై సంధించిన ప్రశ్నలు. నేను ముందే చెప్పాను కదండి, జైశంకర్ గారు భారతీయ విదేశాంగ మంత్రి. ఆయనకు యుఎస్ స్టేట్ సెక్రటరీ సంధించిన ప్రశ్నలు ఇవి.
భారతదేశంలో క్రైస్తవులపై, ముస్లింలపై వేధింపుల గురించి అమెరికా రాష్ట్ర కార్యదర్శి ఆంటోనీ చేసిన ప్రకటన విని భారత విదేశీ వ్యవహారాల మంత్రి డాక్టర్ జయశంకర్ సిగ్గుతో తలదించుకున్నారు. నా మాటలు కాదండి, ఒక కథనాన్ని మీకు చదివి వినిపిస్తున్నాను. సోషల్ మీడియాలో వచ్చిన ఒక కథనాన్ని మీకు చదివి వినిపిస్తున్నాను. ఆంటోనీ బ్లింకెన్ అన్ని సాక్ష్యాలు, ఆధారాలు, గణాంకాలతో సహా చూపిస్తుంటే సనాతన ధర్మం, హిందూ మతం పేరుతో దాడులు, అల్లర్లు, హత్యలు చేస్తున్న రాక్షస మతోన్మాద నాయకులకు తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. రైట్. ఆయన ఏమంటున్నారంటే, మిస్టర్ విదేశీ వ్యవహారాల మంత్రి, యుఎస్ జనాభాలో 1% మంది హిందువులు, నాలుగవ మత జనాభా అంటే ఏంటండి? యూదులున్నారు, క్రైస్తవులున్నారు, ముస్లింలున్నారు, నాలుగవ జనాభా హిందువులున్నారు. అమెరికా దేశంలో ప్రస్తుతం ఎంత పర్సెంట్ అండి? 1%. నాలుగవ మత జనాభా. ఓకే, క్రైస్తవులు, యూదులు, ముస్లింలు మరియు హిందువులు. యుఎస్ జనాభా 335 మిలియన్లు. PEW పరిశోధన ప్రకారం ఇది ప్రపంచంలో 8వ అతిపెద్ద హిందూ జనాభా. అంటే భారతదేశంలో జీవిస్తున్న హిందువులతో పోల్చి ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఎక్కడున్నారు అంటే 8వ స్థానంలో అతిపెద్ద జనాభాగా యుఎస్లో జీవిస్తున్నారు అని దీని అర్థం. అత్యధిక శాతం హిందువులు న్యూజెర్సీ రాష్ట్రంలో ఉన్నారు. 3% కాలిఫోర్నియా మరియు డెలావేర్లో, 2% మరియు మిగిలిన రాష్ట్రాల్లో 1% సగటు. వారు దేశంలోనే అత్యధికంగా ఆదాయ నిష్పత్తిని కలిగి ఉన్నారు. దేశవ్యాప్తంగా వందలాది హిందూ దేవాలయాలు కూడా ఉన్నాయి. మొదటి తరం హిందువులు వలస వచ్చారు. రెండవ మరియు మిగిలిన తరం ఇక్కడే పుట్టింది. భారతీయ క్రైస్తవులు వలస వెళ్ళలేదు. వారి మూలాలు 2000 సంవత్సరాలు. జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. మీరు మాకు సమాధానం చెప్పగలరా? యుఎస్లో ఎంతమంది హిందువులపై దాడి జరిగింది? మొదటి ప్రశ్నగా యుఎస్ కంట్రీ భారతదేశాన్ని ప్రశ్నిస్తోంది అని దీన్ని అర్థం చేసుకోండి. యుఎస్లో అనగా యునైటెడ్ స్టేట్స్లో లేక అమెరికా దేశంలో ఎంతమంది హిందువులపై దాడి జరిగింది? మీరు ఎవరైనా మాకు చెప్పగలరా?
2, యుఎస్లో ఎన్ని హిందూ దేవాలయాలపైన దాడులు జరిగాయి మీరు మాతో చెప్పగలరా? అంటే దీని అర్థం ఏంటండి? మా దగ్గర హిందువులు జీవిస్తున్నారు, మేము ఎవరి మీద దాడులు చేయట్లేదు. మా దగ్గర హిందూ దేవాలయాలు కట్టుకున్నారు, మేమేమి దాడి చేయట్లేదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి విషయం, రైట్? తర్వాత ప్రధాన మోదీ నేతృత్వంలోని బీజేపీ పాలనలో హిందూ మతం అనే స్వర్గం నుంచి క్రైస్తవులు మెజార్టీ అనే దేశానికి వలస వచ్చేందుకు హిందువులు ఎందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు? కులాల వారీగా మనుషుల వర్గీకరణ జరిగిందని విన్నాం. మరి ఏ ఏ కులాల వారు ఎంతమంది మా దేశానికి వచ్చారో డేటా ఇవ్వగలరా? అంటే అమెరికాలో జ్వరబడగానే ఇక కులం లేదు, మతం లేదండి. అక్కడ పూర్తిగా విడిష్టంగా ఏ ఇబ్బంది లేకుండా హాయిగా లక్షలకు లక్షలు సంపాదించి బాగుపడిపోతున్నారు. ఎవరు? ఈ హిందూ మతోన్మాద శక్తులకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారండోయ్. అందరిని అంటలేదండి నేను మళ్ళీ ఎప్పుడు చెప్తానే ఉంటాను. ఇక్కడ భారతదేశంలో కానీ అమెరికా దేశంలో కానీ, ఇక్కడ నుంచి అమెరికా దేశం వెళ్ళి అమెరికా దేశంలోనేమైనా మతాన్ని మార్పిడులు చేస్తారు. ఈ ఇస్కాన్ బ్యాచ్ అంతా గుడులు కడతారు, పూజలు పునస్కారాలు చేస్తారు. అక్కడ క్రైస్తవ గవర్నమెంట్ అత్యధిక శాతం ఉన్నా సరే వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ జోలికెళ్ళరు, వాళ్ళకి మంచి భద్రత ఉంది. వాళ్ళు ఎంత న్యాయంగా వ్యవహరిస్తున్నారో చూడండి. ఇందులో ఉన్నటువంటి లాజిక్ అర్థం చేసుకోండి. మిస్టర్ జయశంకర్, భారతదేశంలోని 10 రాష్ట్రాల్లో ప్రత్యేకంగా క్రైస్తవులను లక్ష్యంగా చేసుకొని మత మార్పిడి నిరోధక చట్టం అమలులో ఉందని మీకు తెలుసా? మీరు యుఎస్లో ఎక్కడైనటువంటి చట్టాన్ని చూపించగలరా? అది మానవ హక్కుల ఉల్లంఘనలో మొదటి స్థానంలో ఉంది. చూసారండి, మూడో పాయింట్కి వారు నిలదీస్తుంది ఏంటంటే, యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది భారతదేశంలోకి ఎందుకు అమలు చేశారు? నాకు తెలిసి ఇప్పటికే ఒక 7-8 రాష్ట్రాల్లో ఉందని చెప్తున్నారండి. పూర్తిగా కాకపోయినా కొంతమేర దాని ప్రభావం చూపిస్తుందండి. మొన్న ఈ మధ్య ఉత్తరప్రదేశ్లో మన రాష్ట్రానికి చెందినటువంటి గుంటూరు ప్రాంతానికి సంబంధించి శ్రీనివాస్ నాయక్ అనేటువంటి వ్యక్తిని ఉత్తరాఖండ్లో, ఉత్తరప్రదేశ్లో ఆ పాస్టర్ గారితో ఉన్నటువంటి ఇంకొక ఒకరినో ఇద్దరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారండి. ఇప్పుడు నెల 2 నెలలు గడిచిపోయిందండి, వారిని విడిచిపెట్టట్లేదండి. పాస్టర్ గారులు ఏమి నేరం చేశారు? వాళ్ళని దోపిడీ చేశారా? ఎక్కడ నరహత్యలు చేశారా? ఎక్కడన్నా మానభంగాలు చేశారా? ఎక్కడన్నా దొమ్మిలు జరిగించారా? లేదండి. కేవలం వారు సేవకులు. ఆయన ఏదో నేపాల్లో సువార్త ప్రకటించుకుని వస్తూ వస్తూ తెలిసిన వారు ఉంటే పలకరించడానికి అక్కడికి వచ్చారండి. ఏదో అక్కడ కూటంలో అటెండ్ అయ్యారండి. అసలు మీరు ఎవరు, ఇక్కడ ఎందుకు వచ్చారు, ఇక్కడ యాంటీ కన్వర్షన్ బిల్ చట్టం లా ఉంది అని చెప్పి వెంటనే అక్కడ ఉన్నటువంటి వారు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వారిని ఇంతవరకు విడిచిపెట్టలేదండి. ఇదేమని ఏమండి, ఇదే ప్రశ్నిస్తోంది యుఎస్ గవర్నమెంట్, భారత గవర్నమెంట్ని ప్రశ్నిస్తోంది. అసలు ఇదేం చట్టం, ఇది ఎందుకు తెచ్చారు? రాజ్యాంగంలో ఏ రాసిందండి? మత స్వాతంత్ర్యపు హక్కు.
ఏమండి, 25, 26, 27, 28 చూడండి. మత స్వాతంత్రపు హక్కు. ఒకవైపు రాజ్యాంగం ఏం చెప్తుంది? మత స్వాతంత్ర్యం ఉంది, మీకు ఇష్టం వచ్చినటువంటి మతాన్ని అవలంబించండి అని చెప్తే, మరోవైపు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఏమండి, ఫోర్స్ఫుల్ యాంటీ కన్వర్షన్ బిల్ అని తెచ్చింది. ఏమండి, ఎవడు ఫోర్స్ చేసి తీసుకెళ్ళి బలవంతంగా మతం మారుస్తాడండి? వీళ్ళ కుట్ర కాకపోతే ఎవరు ప్రలోభపెట్టి వేరే మతంలో తీసుకెళ్తారండి? వీళ్ళ నీచమైన ఆలోచన కాకపోతే వీళ్ళకి భయం పట్టుకుందండి. అరే ఒకటే భయం భయం, గడగడ వణికిపోతున్నారు ప్రజలందరూ, వెళ్ళిపోతున్నారు, వలస వెళ్ళిపోతున్నారు, యేసుప్రభు దగ్గరికి వెళ్ళిపోతున్నారు, నీతి మార్గంలోకి వెళ్ళిపోతున్నారు, మంచి మార్గంలోకి వెళ్ళిపోతున్నారు, క్రైస్తవులు అయిపోతున్నారు. అబ్బేబ్బేబ్బే, వీళ్ళకి అసలు తట్టుకోలేకపోతున్నారండి కొంతమంది మతోన్మాదులైన వారు. అందుకని ఇలాంటివి ప్రవేశపెట్టాలి మహారాష్ట్రంలో కూడా, ఇలాంటివి ఉంటే బాగుండు అంటూ ఈ మధ్య ఇక్కడ మీడియాలో కూడా కొంతమంది మాట్లాడటం మీ ముందుకు తెచ్చాను. ఏమండి, ఆ మధ్య నవత అనేటువంటి ఒక ఆవిడ ఇలాగే చాలా ఉత్సాహంతో అబ్బబ్బా చట్టం ఎంత బాగుంది, అన్ని రాష్ట్రాల్లో రావాలి, ఆ భలే భేష్ అంటూ మాట్లాడింది. కాస్త నిలదీసి మనం మాట్లాడేటప్పటికి ఒకటే ఏడుపు, ఒకటే పెడబొబ్బులు. ఏమండి, మీరు వచ్చి ఏలు పెట్టడం ఎందుకు? అబ్బబ్బబ్బు చీమలను కుట్టేసే కుట్టేసే, ఈ ఘోరం చేసిన నేరం చేసిన అని కేకలేయటం ఏంటి? చీమల పుట్టలో వేలు పెడుతుంది మీరు, తేనె తుట్టులో వేలు పెడుతుంది మీరు, కదిలించుకుంటుంది మీరు, విమర్శ చేస్తుంది మీరు. అదేమని ఎదురు తిరిగి మేము ప్రశ్నిస్తే అమ్మో ఈ మమ్మల్ని పట్టుకుని ఇంత మాటలు అంటారా, నేను ఒక జర్నలిస్టుని, ఇంట్లో కూర్చోమంటారా? <laughs> ఆ మధ్య లైవ్ పెట్టి ఏమండి, లైవ్లోనే ఈ తన కార్యక్రమం కొనసాగించిందండి. నాకు తెలియదు ఆ లైవ్లో కూర్చుందని తెలిస్తే సర్లే తర్వాత మాట్లాడుదును, <laughs> అదొక విషయం. సరే దాన్ని అట్లా ఉంచండి. యాంటీ కన్వర్షన్ బిల్ ఎందుకు తెస్తున్నారు, ఎందుకు తెచ్చారు? అమెరికా దేశంలో మేము ఎక్కడైనా దాడి చేశామా? ఏ గుడినైనా కూల్చామా? భారతదేశంలో గుడులు ఎందుకు కూలుస్తున్నారు? పాస్టర్ల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి? అమెరికా దేశం నిలదీసిందండి. మరలా చూద్దాం ఇంకేం రాశారు. ఆవులను ప్రేమిస్తారని విన్నాం, మనుషుల్ని ప్రేమించడం ఎప్పుడు మొదలు పెడతారు? అబ్బబ్బబ్బబ్బా, తలకాయ ఎక్కడ పెట్టుకోవాలండి? ఈ మతోన్మాదులు తల ఎక్కడ పెట్టుకుంటారండి? వీళ్ళ వలన భారతీయులమైన మనం అందరం తలదించుకోవాల్సి వస్తుందండి. వాళ్ళు అడిగే ప్రశ్నలకి వాళ్ళకి నొప్పేస్తుందో లేదో మనకు తెలియదు, కానీ మనకైతే గుచ్చుతున్నట్లుగా ఉందండి. భారతీయునిగా నేను సిగ్గుతో తలదించుకుంటున్నానండి అమెరికా వాళ్ళు అడుగుతున్న మాటలకి. ఆవుల్ని ప్రేమిస్తున్నారు మంచిదే, సాటి మనిషిని మీరు ఎప్పుడు ప్రేమించడం నేర్చుకుంటారు? ఏం జవాబు చెప్తారని చెప్పండి. ఆవుకున్న విలువ మనిషికి లేదాయే.
ఏమండి, నా మాటలు కాదండోయ్, నా మీద కన్నెర్ర చేయకండి మతోన్మాదులారా. బూతులు తిట్టడం కానీ పిచ్చి పిచ్చి కామెంట్లు రాయటం కానీ చేయకండి. ఉన్న విషయం ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కొంతమంది బ్యాచ్ ఉన్నారు, డబ్బులు సంపాదించుకోవటానికి లైవ్లని పెట్టి, అనకూడదు కానీ పిచ్చి కుక్కల్లాగా బూతులు తిడుతూ విమర్శ చేస్తున్నావు, లైవ్ చేస్తున్నావు, ఒక నీతిగా ఒక న్యాయబద్ధంగా సరైన పద్ధతిలో మాట్లాడటం తెలీదా? అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమైనా తింటున్నారా? లైవ్లు పెట్టి మా వీడియోలు తీసుకొని ఒక్కొక్క మాటకు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతూ బూతులు తిడుతూ లైవ్లండి. వీళ్ళు ఎంత మూర్ఖులండి. ఇప్పుడు లైవ్ చేసి ఒక విషయం ఉంది, అవగాహన కలిగించు, తప్పులేదు. బూతులు తిట్టే రైట్ నీకు ఎవడిచ్చాడు? అక్కడే తెలిసిపోతుంది నీ గ్రంథం ఎంత వీకో, నీ గ్రంథం ఏమి నీకు నేర్పిస్తుందో. సిగ్గుపడాలి ఎదుటి వాళ్ళ బూతులు తిడుతున్నప్పుడు. వీళ్ళకి సిగ్గు శరం ఉండదండి. లైవ్లు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకోవటమే వీళ్ళ పని. వాళ్ళెవరో వాళ్ళకే తెలుసండి, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కోపం వస్తుందండి, బట్ యేసు ప్రభుని బట్టి వాళ్ళకి క్షమిస్తున్నాను. వాళ్ళెవరో వాళ్ళకి బాగా తెలుసండి. గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు వాళ్ళు తడిమేసుకుంటున్నారు ఇప్పుడే. రైట్. వాళ్ళు అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పండి. ఇప్పుడు యుఎస్ కంట్రీ అడుగుతుంది, నిలదీస్తోంది. ఏమండి, క్రైస్తవులు మాకొద్దు, క్రైస్తవం మాకొద్దు, యేసుప్రభు విదేశీ దేవుడు, విదేశీయుల నుంచి వచ్చే మాత్రం వీళ్ళకి కావాలి, సెల్ ఫోన్ కావాలి, ఫోటోలు దిగటానికి, మాట్లాడుకోవటానికి. ఏమండి, ఫ్యాన్లు కావాలి, ఏసీలు కావాలి, కరెంటు కావాలి, మైకులు కావాలి, కెమెరాలు కావాలి, బల్బులు కావాలి, బస్సులు కావాలి, ట్రైన్లు కావాలి, విమానాలు కావాలి. వాళ్ళు కనిపెట్టినవన్నీ వీళ్ళకి కావాలి. బుద్ధి లేకపోతే సరే. సరే, దీంట్లోకి వద్దామండి. క్రైస్తవ్యం మనుషులను ప్రేమించమని, క్షమించమని, సాయం చేయమని, మానవత్వం చూపమని, సమానంగా చూడాలని బోధిస్తోంది. Yes, it's right. ద్వేషాన్ని, వివక్షను, అల్లర్లను ప్రోత్సహించాల్సిన అవసరం ఏంటి? దీన్ని ఉగ్రవాదం అని ఎందుకు అనకూడదు? మీరు చేస్తున్నటువంటిది ఉగ్రవాదం అని ఎందుకు అనకూడదు? దాడులు చేస్తున్నారు. ఏమండి, మొన్న మనం చూశారు కదా మన ఛానల్లో, ఏమండి, ఒక పాస్టర్ గారు, పాపం ఆడ మనిషి పాస్టమ్మ గారు, కొడుకండి, బహుశా ఒక 20 ఏళ్ల లోపు ఉంటాయి. వాళ్ళ ముగ్గురిని కాలర పట్టుకొని బజార్లంతా తిప్పుతూ, ఏమన్నా పాపం అతను నడవలేక కింద పడిపోతే మళ్ళా లెగిసి ఎంత జాలేసిందండి ఆ వీడియో చూస్తే, గుండె తరుక్కుపోలేదా? మొన్నక మొన్న భద్రాద్రి దగ్గర అర్ధరాత్రి వెళ్ళి ఒక చర్చిని కాల్చిపడేశారు. నిన్నక నిన్న మొన్న మళ్ళా కడప జిల్లాలో ఒక అధికారులే స్వయంగా ఏదో అడ్డం వచ్చిందని ఏదో అని చెప్పేసి ఒక చర్చిని లేకుండా బుల్డోజర్తో గుద్దించి తీసేశారు. క్రైస్తవ్యం మీద దాడులు, ఛత్తీస్గఢ్లో దాడులు, మణిపూర్లో దాడులు, వీటన్నింటిని బట్టి వాళ్ళు ఏం చెప్తున్నారంటే క్రైస్తవ్యం ప్రేమ, క్రైస్తవ్యం సహనం చూపించేటువంటిది, అలాంటి క్రైస్తవ్యం మీద మీరు చేస్తున్నది ఉగ్రవాదం కాదా అని యుఎస్ కంట్రీ భారతదేశాన్ని నిలదీసిందండి.
ఈ మతోన్మాదుల వలన మనం తలదించుకోవాల్సి వస్తుంది, వీళ్ళు చేసే చెడ్డ కార్యాల వలన. నిన్నకు మొన్న, మొన్నకు ఏం చూసామండి? Holy పండుగ రోజు ఏం జరిగిందండి? ఏమండి, ఒక ముస్లిం ఫ్యామిలీ, భార్య, భర్త, తల్లి, వాళ్ళు ఎక్కడికో మసీదుకో సెంటర్కో వీళ్ళు వస్తుంటే, నువ్వు వాడుకునేవాడు వాడుకో, Holy చేసుకునేవాడు పండగ చేసుకో, పండగ చేసుకో, మీరు మీరు కొట్టుకోండి, తిట్టుకోండి, I mean రంగులు చల్లుకోండి. వచ్చే వాళ్ళ మీద రంగులు నీళ్లు చల్లి వాళ్ళని బలవంతంగా అక్కడ ఆపి ఏమంటే జై శ్రీరామ్ అంటే కేకలేస్తే ఏమిటి ఈ మత ఉన్మాదం? ఎందుకు ఇలాంటి నీచానికి దిగజారుతున్నారండి వీళ్ళు? అర్థం కావట్లేదు. అందుకని ఇది ఉగ్రవాదం కాదా అని నిలదీసి యుఎస్ కంట్రీ నిలదీసి అడుగుతోంది. క్రైస్తవులు తమ విశ్వాసం కోసం హింసింపబడుతున్న 50 దేశాలలో భారతదేశం 10వ స్థానంలో ఉంది. క్రైస్తవ సోదరులారా, మనమే కాదు, మనలాగన ఇంకా అనేక దేశాల్లో, కొన్ని దేశాల్లో క్రైస్తవ్యం హింసకు గురవుతుంది అని ఈ పాయింట్ని మీరు నోట్ చేయండి. Okay, right. తర్వాత 2014లో మీ బీజేపీ పాలన వచ్చినప్పటి నుంచి భారతదేశంలో క్రైస్తవులపై దాడులు చేయాల్సిన అవసరం ఏంటి? తర్వాత నెక్స్ట్, డాక్టర్ ఎస్ జయశంకర్, మీరు న్యూఢిల్లీలోని ప్రసిద్ధి సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో చదువుకున్నారు. అది భారతదేశంలో చాలా ప్రసిద్ధి చెందిన క్రైస్తవ కళాశాల. క్రైస్తవ కళాశాలల్లోనే చాలామంది మేధావులైన వారు, ఎంపీలైన వారు, సీఎంలైన వారు, పిఎంలైన వారు, లీడర్స్గా ఉన్నవారు, అధికారులైనటువంటి చాలామంది క్రైస్తవ కళాశాలల్లోనే చదువుకుని ఏమండి ఈ రోజున ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి వచ్చారండి. వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా? చదువు నేర్పినటువంటి కళాశాలలు క్రైస్తవ్యాన్ని ఈ రోజున భ్రష్టు పట్టిస్తారా? కాళ్ళతో తొక్కేయాలని చూస్తారా? హీనపరుస్తారా? దాడులు చేస్తారా? Reverend CF Andrews, philosophy professor, Mahatma గాంధీకి గురువు. మీరు అక్కడ విద్యార్థిగా ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా క్రైస్తవ విశ్వాసంలోకి మారమని బలవంతం చేయబడ్డారా? సూటిగా ఈయన్నే నిలదీసి అడుగుతుందండి state secretary, US state secretary Antony గారు సూటిగా అడుగుతున్నారు, మీరు అక్కడ చదువుకున్నారు, ఆ కళాశాలలు ఎప్పుడైనా మిమ్మల్ని బలవంతం చేశారా? మారమని ప్రలోభ పెట్టారా? చెప్పండి. ఈ మేధావులు ఏమని చెప్పండి. క్రిస్టియన్ కళాశాలలో చదివినప్పుడు మిమ్మల్ని ఎవరైనా బలవంతం చేశారా? ఫోర్స్ చేశారా? నిలదీస్తున్నారండి. ఎంత నిజాలండి ఇవి, జవాబు చెప్పాలి. సో ఇక్కడ ఇది విషయం అండి. మన విదేశాంగ మంత్రిని అమెరికా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్కు సంబంధించిన ఒక అధికారి నిలదీసి ప్రశ్నించాడు. వీటికి మనం ఏం జవాబు చెప్పాలి? జయశంకర్ గారు కాదండి, మనం జవాబు చెప్పాలి. ఆ స్థానంలో ఏం చెప్పాలి?
క్రైస్తవ్యం మీద ఎందుకు ఈ దాడులు అంటూ అమెరికా దేశం కలిగించుకోవడం చాలా సంతోషాన్ని కలిగించింది. దేవునికి ఘనత మహిమ ప్రభావాలు కలుగు కాక. ఓకే, అమెరికా దేశం దృష్టిలోకి ఈ విషయాలన్నీ వెళుతున్నాయి, వారు చూస్తున్నారు, ఓపిక పడుతున్నారు. సో ఖచ్చితంగా ఏ దేశంలో అన్యాయం జరిగినా అమెరికా దేశం ఖచ్చితంగా కలిగించుకుంటుంది. అమెరికా దేశం ఒక పెద్దన్న లాంటిది, ఒక మంచి దేశము. అందుకని నా దేశం మంచిది కాదు అని నేను చెప్పట్లేదండోయ్. నేను భారతీయుణ్ణి, భారతదేశం నా మాతృభూమి, భారతదేశాన్ని నేను ప్రేమిస్తున్నాను, భారతదేశంలోనే పుట్టాను, భారతదేశంలోనే నేను మరణిస్తాను. నా దేశాన్ని నేను చిన్నపరచట్లేదు, కించపరచట్లేదు. ఈ దేశంలో దొంగలు పడ్డారు, ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఈ దేశంలో ఉగ్రవాదులుగా, మత ఛాందసవాదులుగా, మతోన్మాదులుగా కొంతమంది పనిచేస్తున్నారు హిందువుల్లో. హిందూ సోదరులు మంచివారు, మా కొలీగ్స్ ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, నా ప్రాణ స్నేహితులు ఉన్నారు, మా బంధువులు కూడా ఉన్నారు. హిందువుకు నేను శత్రువును కాదు. అర్థమైందండి? న్యాయం మాట్లాడుకుందాం, వాస్తవాలు మాట్లాడుకుందాం. కొంతమంది చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు చేష్టల వలన నా దేశానికి చెడ్డ పేరు వస్తుంది. దీనికి నేను బాధపడుతున్నా, తలదించుకుంటున్నాను ఈ విషయంలో. మరి మీరేమంటారు? తప్పకుండా comment రాయండి. Thank you. God bless you. మీ అందరికీ మరొకసారి వందనాలు.